మళ్లీ నేను ఒకటే ఇక్కడ మాట్లాడుతున్నా ఈరోజు అన్నా క్యాంటీన్ కి మీరు ముందుకు రండి ఇదొక స్ఫూర్తిగా తీసుకోండి చాలా మంది వస్తున్నారు లక్ష రెండు లక్షలు ఐదు లక్షలు పది లక్షలు ఇస్తున్నారు వారందరిని అభినందిస్తున్నా దీనికి అన్నా క్యాంటీన్స్ కి అకౌంట్ నెంబర్ మూడు ఏడు ఎనిమిది ఒకటి ఎనిమిది ఒకటి ఆరు ఐదు సున్నా తొమ్మిది ఏడు ఎస్బీఐ అకౌంట్ ఓపెన్ చేస్తాం ఐఎఫ్ఎస్సి కోడ్ ఎస్బీఐ ఎన్ డబల్ జీరో టూ జీరో ఫైవ్ ఫోర్ వన్ ఈ నెంబర్ ఉంది ఇది కూడా నేను ఎక్కడెక్కడ పేపర్లు ఇస్తా ఉంటాం గవర్నమెంట్ వెబ్సైట్ లో పెడతాం ఎవరైనా పే చేయాలంటే డైరెక్ట్ కూడా వెబ్సైట్ ఉంది అన్నా క్యాంటీన్ ట్రస్ట్ డాట్ ఏపీ డాట్ గౌ డాట్ ఇన్ ఇది కూడా మీరు పెడితే ఎక్కడికక్కడ పింపించే పరిస్థితి వస్తుంది